నిర్మల్ కోర్టు సీనియర్ న్యాయవాది అనిల్ కుమార్పై పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు ధర్నా చేపట్టారు. చట్టాన్ని రక్షించవలసిన పోలీసులే చట్టాన్ని చేతిలోకి తీసుకొని న్యాయవాదులపై దాడి చేయడం దారుణమని న్యాయవాదులు అంటున్నారు. రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
సీనియర్ అడ్వకేట్ పై జరిగిన దాడి ఏదైతే పోలీసు వాళ్ళు ఉన్నారో ఇది చట్టానికి వ్యతిరేకమైనటువంటిది. న్యాయవాది తన యొక్క క్లయింట్ను రక్షించుకోవాల్సిన బాధ్యత తన వాళ్ళు ఏదనుకుంటే చట్టపరంగా అమలు చేయాలి, అంతేగాని అడ్వకేట్ యొక్క కారును ధ్వంసించడం, కోర్టు లోపలికి వెళ్ళిపోయి కోర్టు లోపల అడ్వకేట్ పైన చేయడం అనేది చాలా హేయమైన చర్య. It is against the constitutional right. ఏదైతే ఆ పోలీసు వాళ్ళు వారిపై వెంటనే చట్టపరంగా తీసుకోవాలి. మరి అడ్వకేట్ చూస్తా ఉన్నట్టయితే ఎక్కడైనా కూడా అడ్వకేట్ సిటిజన్ యొక్క హక్కులను రక్షిస్తారు. మరి ఆ రక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క అడ్వకేట్లకే అన్యాయం జరిగితే సరైనటువంటి చట్టం లేదు. కాబట్టి హుస్నాబాద్ బార్ అసోసియేషన్ తరఫున మేము వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క మాధ్యమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నిర్మల్లో ఉన్నటువంటి అడ్వకేట్ అనిల్ కుమార్ గారిపై పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు దౌర్జన్యం చేసి వారి యొక్క కారును ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు జ్యుడిషియల్ పవర్ అనేది ఇంపార్టెంట్, కానీ పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకొని ఈరోజు అడ్వకేట్లపైన దాడి చేయడం అనేది హేయమైన చర్యగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అడ్వకేట్లపై రోజు రోజుకు జరుగుతున్న దాడులను చూస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్స్ పైన ఈరోజు దాడులు చేయడం అనేది ఇది హేయమైన చర్య. ముఖ్యంగా ఎందుకంటే మనం రోజు చూస్తున్నాం అడ్వకేట్లపై ఈ విధంగా, అదేవిధంగా క్లయింట్లు, అదేవిధంగా పోలీసులు విచక్షణ రహితంగా దాడులు చేయడం, చంపడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా భారత తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై జరిగేటువంటి ఈ దాడులకు వ్యతిరేకంగా మేము చేస్తున్న పోరాటాలు, అదేవిధంగా చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్ల ముందు మేము ధర్నాలు కానీ అదేవిధంగా అభిష్టం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి నిర్మల్లో జరిగినటువంటి న్యాయవాదులపై చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారిని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వారికి అదేవిధంగా అడ్వకేట్కు మద్దతుగా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకుంటామని హుస్నాబాద్ బార్ నుంచి తెలియజేస్తున్నాం. నిర్మల్లో ఒక అడ్వకేట్ విధుల్లో భాగంగా న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
చేసి ఆయన యొక్క కార్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అట్లా ఆ పడినటువంటి ఎస్సీఐ గారి మీద, ఎస్ఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని ఏదో విధుల నుంచి సస్పెండ్ చేయడం కాకుండా, క్రిమినల్ కేసులో పెట్టడం కాకుండా, క్రిమినల్ కేసులు జరుగుతున్నాయి, విధుల నుంచి తప్పిస్తూ ఈ తప్పిస్తూ వాళ్ళకు కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇట్లాంటి అడ్వకేట్ల మీద ఒక్కొక్కసారి దాడులు జరగకుండా ఉండాలంటే అది ఒక కంపల్సరీ కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
మరి అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడ్వకేట్లకు రక్షణ, మరి కానీ రాజకీయ నాయకులు కానీ ఎందరితో రక్షణ ఇచ్చేటువంటి అడ్వకేట్లకు అడ్వకేట్లకు చాలా అడ్వకేట్లకైనా రక్షణ లేదు కాబట్టి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఈ సందర్భంగా చట్టాన్ని తెలియజేసుకుంటూ జై హింద్.
నిర్మల్లో న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే, నిర్మల్లో పోలీసు న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే, నిర్మల్లో న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే, నిర్మల్లో న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే, నిర్మల్లో న్యాయవాది.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన.